హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Sunitha simple rangoli. వాళ్ళ వీడియో వచ్చేసి చాలా కన్నుల పండగ వీడియో అండి. ఇది వచ్చేసి భద్రాచలం రామయ్యకు పన్నెండు కొత్త బంగారు వాహనాలండి. ఇది వచ్చేసి సర్వభౌమ వాహనం అండి. కొత్తగా ఇప్పుడు వాహనాలు అనేది పన్నెండు వాహనాలు గోల్డ్తో తయారు చేశారండి. రెండోది వచ్చేసి సూర్య ప్రభ వాహనం అండి. రేపు శ్రీరామనవమి వస్తుంది కాబట్టి అప్పుడు సందర్భంగా ఒక్కొక్క టైంలో ఒక్కొక్క వాహనం యూస్ చేసుకుంటారండి సందర్భాన్ని బట్టి. అందుకని కొత్తవి ఇవ్వండి ఇప్పుడు అన్నీ సర్దుతున్నారు కొత్త వాహనాలండి. ఇప్పుడు గోల్డ్ తోటి చేసినవి అండి. రెండోది మూడోది వచ్చేసి శేష వాహనం అండి. చూడండి ఎంత కలర్ఫుల్గా కొత్తగా షైనింగ్గా ఎలా ఉన్నాయో. నాలుగోది వచ్చేసి హంస వాహనం అండి. మొత్తం పన్నెండు ఉంటాయండి. పన్నెండులో ఫస్ట్ది సర్వభౌమ వాహనం, తర్వాత సూర్య వాహనం, తర్వాత శేష వాహనం, తర్వాత హంస వాహనం, తర్వాత వచ్చేసి అశ్వవాహనము. ఇది వచ్చేసి అశ్వవాహనం అండి. తర్వాత వచ్చేసి గరుడ వాహనము, గరుడ వాహనము, తర్వాత హనుమంత్ వాహనము, తర్వాత గజవాహనము. భద్రాచలం చాలా బాగుంటుందండి. నేనైతే వెళ్ళాను, చాలా అంటే చాలా అక్కడ అన్నీ చూసి వచ్చామండి. ఎంతమంది చూసారో నాకు కామెంట్ చేయండి అండి. ఇది గజవాహనం, తర్వాత సింహ వాహనం అండి. చాలా అంటే బాగా గుడి కూడా చాలా బాగుంటుంది. భద్రాచలం కళ్యాణం అప్పుడైతే చాలా బాగుంటుందండి. చూసాం మేము. పక్కన కూడా అమ్మవారు అక్కడ ఉన్న కానీ పసుపు కుంకుమ రాళ్ళు కానీ అవన్నీ చూసి వచ్చామండి. చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి కల్ప వృక్ష వాహనం అండి. తర్వాత చంద్రప్రభ వాహనము, తర్వాత సూర్యప్రభ వాహనము. ఇవన్నీ లాస్ట్ ఫైనల్ అండి. ట్వెల్వ్ ఉంటాయండి. అయితే భద్రాచలం చూసిన వాళ్ళు కామెంట్ చేయండి. ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకో వీడియోతో కలుసుకుందాం. Bye bye.